మనం చూసుకున్నట్లయితే ఇటీవల సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రజాపాలన అంటే పస్తులేనా అని, ఇందిరమ్మ రాజ్యం అంటే రేషన్ బియ్యం ఎగ్గొట్టుడేనా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే మీటింగ్లో చెప్పారు. సన్న బియ్యం కోసం చూస్తే దొడ్డు బియ్యం కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఈ మేరకైనా ట్వీట్ అయితే చేశారు. రైతుల నుంచి సన్నాలు కొన్నది లేదు, సన్నాలకు బోనస్ ఐదు వందల ధర ఇచ్చింది లేదన్నారు. మార్చి నుంచి పేదలకు సన్న బియ్యం అని ప్రకటనలు చేశారని, పదవ తేదీ దాటినా అంటే మనకు ఆల్రెడీ ఇరవై అయితే వచ్చింది, దాటినా కూడా పేదలకు రేషన్ బియ్యం అయితే ఇవ్వని అసమర్థ ప్రభుత్వం అని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ దుకాణాలకు లక్ష యాభై నాలుగు వేల మెట్రిక్ టన్నులకు గాను కేవలం అరవై రెండు వేల మెట్రిక్ టన్నుల బియ్యం సరఫరా చేసి ఇందిరమ్మ ప్రభుత్వం చేతులు దులుపుకుందని చెప్పారు. కొత్త ఏడాది ఉగాదికి సన్న బియ్యం అని సన్నాయి నొక్కులు నొక్కి ఉన్న బియ్యం కూడా ఇవ్వలేదని చెప్పేసి అన్నారన్నమాట. సో వెంటనే రేషన్ కార్డుదారులకి సన్న బియ్యం అయితే పంపిణీ చేయాలని చెప్పేసి తెలంగాణలో వెంటనే సన్న బియ్యం అయితే పంపిణీ చేయాలని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సన్న బియ్యం అని చెప్పేసి ప్రభుత్వం మార్చి నెలలో సన్న బియ్యం వస్తామని చెప్పేసి సన్న బియ్యం అయితే ఇవ్వలేదు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.